అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్న సూరే ఫతహ్ 18 నుంచి 26వ ఆయత్ వరకు 3వ రు. అల్లాహ విశ్వాసుల పట్ల ప్రసన్నుడయ్యాడు. వారు చెట్టు క్రింద నీతో ప్రమాణం చేస్తూ ఉన్నప్పుడు వారి హృదయాల స్థితి ఆయనకు తెలుసు. అందువల్ల ఆయన వారికి ప్రశాంతతను అవతరింపజేశాడు. వారికి బహుమానంగా సమీప విజయాన్ని అనుగ్రహించాడు. అదీ ఇతోధిక యుద్ధప్రాప్తిని ప్రసాదించాడు. దీన్ని వీరు అతి త్వరలో పొందనున్నారు. అల్లాహ మహాబలోపేతుడు, విఘ్నుడు కూడా. అల్లాహ మీకు అత్యధిక యుద్ధప్రాప్తులను గురించి వాగ్దానం చేస్తున్నాడు. వాటిని మీరు పొందనున్నారు. వెంటనే ఈ విజయాన్నైతే ఆయన మీకు అనుగ్రహించాడు. జనుల చేతులు మీ పైకి లేవకుండా ఆపివేశాడు. ఇది విశ్వాసుల కొరకు ఒక సూచన కాగలగాలని, అల్లాహ మీకు రుజుమార్గం వైపునకు దారి చూపాలనీను. ఇంతేకాక ఇంకా ఇతర ప్రాప్తమయ్యే వాటిని గురించి కూడా ఆయన మీకు వాగ్దానం చేస్తున్నాడు. వాటిపైన మీరు ఇప్పటి వరకు ఆధీనం పొంది లేరు. అల్లాహ వాటిని పరివేష్టించి ఉన్నాడు. అల్లాహ ప్రతిదానిపైన అధికారం కలిగి ఉన్నాడు. ఈ తిరస్కార జనులు ఈ సమయాన ఒకవేళ నీతో పోరుకు దిగి ఉన్నట్లయితే నిశ్చయంగా వెనుదిరిగిపోయేవారే. మరో సమర్థకుడు సహాయకుడు పొందేవారు కారు. ఇది అల్లాహ సాంప్రదాయం, మునుపటి నుండి కొనసాగుతుంది. మరి నీవు అల్లాహ సంప్రదాయంలో ఎటువంటి మార్పును కానలేవు. ఆయనే మక్కా లోయలో వారి చేతుల్ని మీ నుండి, మీ చేతుల్ని వారి నుండి ఎడంగా ఆపి ఉంచాడు. నిజానికి అప్పటికే ఆయన వారిపైన మీకు ఆధిక్యతను ప్రసాదించే ఉన్నాడు. మీరు చేసేదంతా అల్లాహ చూస్తూనే ఉన్నాడు. వారే కదా తిరస్కరించిన వారు, మిమ్మల్ని మస్జిదుల్ హరాం నుండి ఆపినవారు, హదయు వంటల్ని వాటి త్యాగస్థలానికి చేరనివ్వని వారు. ఒకవేళ మీరు ఎరుగునటువంటి విశ్వాసులైన పురుషులు స్త్రీలు మక్కాలో లేకపోయి ఉన్నట్లయితే, తెలియకపోయి మీరు వారిని కాలరాస్తారన్న ప్రమాదం లేకపోయినట్లయితే, దీనివల్ల మీకు మాట వస్తుందన్న ప్రమాదము లేకపోతే యుద్ధం ఆపడం జరిగేది కాదు. ఇది ఆపడానికి కారణం తద్వారా అల్లాహ తన కారుణ్యంలో తాను కోరిన వారిని ప్రవేశింపజేయాలన్నది. అవిశ్వాసులు వేరైపోయి ఉన్నట్లయితే మక్కావాసుల్లో తిరస్కారులైన వారికి మేము ఖచ్చితంగా కఠిన శిక్ష విధించేవారము.
ఈ కారణంగానే ఈ తిరస్కారులు తమ ఆంతర్యాలో అజ్ఞానపూర్వకమైన దురభిమానాన్ని నిలుపుకున్నప్పుడు అల్లాహ తన సందేశహరునిపైన విశ్వాసులపైన ప్రశాంతతను అవతరింపజేశాడు. విశ్వాసులను నిష్ఠాగరిష్ట వచనానికి కట్టుబడేలా చేశాడు. ఎందుకంటే ఇదోతికంగా వారే దానికి హక్కుదారులు, వారే దానికి అర్హులు కూడాను. అల్లాహకు ప్రతి విషయము తెలుసు. 32వ వివరణ. ఇక్కడ తిరిగి అదే బైత్ ప్రమాణం ప్రస్తావన వచ్చింది. హుదైబియా ప్రాంతంలో ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం సహచరుల చేత చేయించుకున్న ప్రమాణం. దీన్ని బైతుర్ రిజ్వాన్ అని అంటారు. ఈ ఆయట్లో శుభవార్తనివ్వడం జరిగింది. ఈ ప్రమాద భరితమైన సందర్భంలో ప్రాణాలకు తెగించి స్వయం సమర్పణకు సిద్ధమవడంలో ఎంతమాత్రం జంకుగొంకు చూపకుండా దైవ సందేశహరుల చేతి మీదుగా తలను పణంగా పెట్టే ప్రమాణం బైత్ చేసి తాము విశ్వాసంలో సత్యవంతులమని స్పష్టమైన రుజువు చూపిన వారి పట్ల అల్లాహ ప్రసన్నుడయ్యాడని. ఆ సమయంలో ముస్లింలు కేవలం ఒక్క కరవాలం మట్టుకే తీసుకువచ్చారు. కేవలం 1400 మంది మాత్రమే ఉన్నారు. యుద్ధ వస్త్రాలలోనూ లేరు. ఇహ్రం దుప్పట్లు మట్టుకే కట్టుకొని వచ్చిన వారు. తమ నివాసం యుద్ధ కేంద్రం మదీనాకు 250 మైళ్ళ దూరాన ఉన్నారు. ఇక శత్రువు కేంద్ర స్థానమేమో కేవలం 13 మైళ్ళ దూరాన ఉంది. అక్కడి నుండి వారు ఏ విధమైన సహాయాన్నైనా తెప్పించుకోగలరు. అల్లాహ, ఆయన సందేశహరుడు, ఆయన ధర్మం కొరకు వీరి చిత్తశుద్ధి ప్రేమలలో ఏమాత్రం కొరత ఉన్నా ఈ అత్యంత ప్రమాదకరమైన సందర్భంలో దైవ సందేశహరుని తోడు వదిలి వెళ్ళిపోయేవారు. ఇస్లాం మాట శాశ్వతంగా అంతమైపోయేది. స్వయంగా తమ చిత్తశుద్ధి ప్రేమ కారణంగానే వారు ఈ బైట్లో పాల్గొనేందుకు వివశులయ్యారు. అంతే తప్ప వారిపైన ఎటువంటి బాహ్యపరమైన ఒత్తిడి లేకపోయింది. దాని కారణంగా వారు అందులో పాల్గొన్నారు అనడానికి వారు ఆ సమయంలో దైవధర్మం కొరకు చంపడానికి చావడానికి సమాయత్తమవడం అన్నది. వారు తమ విశ్వాసంలో సత్యవంతులు, స్థిరచిత్తులు, దైవం దైవ ప్రవక్తల ఎడల విశ్వసనీయతలో పతాక స్థాయి పరిపూర్ణత పొంది ఉన్నారు.
అనడానికి ప్రస్ఫుటమైన నిదర్శనం. ఈ కారణంగానే అల్లాహ వారికి తన ప్రసన్నతా ప్రమాణపత్రం ప్రసాదించాడు. అల్లాహ పక్షాన ఈ ప్రసన్నతా ప్రమాణం ప్రాప్తమైన తరువాత ఎవరైనా వారి ఎడల అయిష్టతను కనబర్చినా, వారిపైన వ్యంగ్యోక్తులు విసిరినా అదంతా వారి ఎడల కాదు, అల్లాహ ఎడల చేసినట్లవుతుంది. దీని మీద కొందరు ఈ మహాశయులకు ఈ ప్రసన్నతాపత్రం అనుగ్రహించిన సమయంలోనైతే వీరు చిత్తశుద్ధితోనే ఉన్నారు, కానీ ఆ తర్వాత వారు దైవానికి, దైవ సందేశహరునికి ద్రోహులైపోయారు అని అంటారు. ఇటువంటి వారు బహుశా దైవం పట్ల అపోహలో పడిపోయారు. ఆయనకు ఈ ఆయత అవతరింపజేస్తున్నప్పుడు ప్రవక్త సహచరుల భవిష్యత్తును గురించి ఏమీ తెలియదు కాబోలు. అందువల్ల కేవలం ఆ సమయంలో పరిస్థితి చూసి ఆయన ఈ ప్రమాణపత్రం ప్రసాదించాడు. బహుశా ఇలా తెలియని పరిస్థితి కారణంగానే దాన్ని తన పరిశుద్ధ గ్రంథంలోనూ పొందుపరిచాడు. ఆ తర్వాత వీరు విద్రోహులైపోయినప్పటికీ ప్రపంచం వారిని గురించి ఈ ఆయత్ చదువుతూ దైవం మన్నించుగాక, ఈ విద్రోహులను ఇటువంటి ప్రసన్నతాపత్రం ప్రసాదించిన దైవానికున్న అగోచర విషయజ్ఞానం పట్లను ప్రశంసిస్తూ ఉండాలని. ఏ చెట్టు కింద ఈ బైత్ జరిగిందో దాన్ని గురించి హజరత్ నాఫ్ మౌలా ఇబ్ను ఉమర్ ఉల్లేఖించిన ఈ విషయం సాధారణంగా ప్రతీతి పొందింది. జనులు దాని వద్దకు పోయి తరచుగా నమాజ్ చేసేవారని. ఆ తర్వాత హజరత్ ఉమర్ రజియల్లాహ్ ఈ విషయం తెలిసినప్పుడు ఆయన జనులను మందలించారని, ఆ పైన ఆ చెట్టును నరికించారని ఉంది. తఫ్హాత్ ఇబ్ను సఅద్ సంపుటి 2 పుట 100. కానీ అనేక ఉల్లేఖనాలు దానికి విరుద్ధంగానూ ఉన్నాయి. ఒక ఉల్లేఖనం స్వయాన హజరత్ నాఫ్ చెప్పినదే తబ్ఖాత్ ఇబ్ను సఆద్లోనే ఉటంకించబడింది. బైతుర్ రిజ్వాన్ జరిగిన అనేక సంవత్సరాల తరువాత సహచర మహానీయులు ఆ చెట్టును వెతికారు, కానీ దాన్ని గుర్తుపట్టలేకపోయారు. అది ఏ చెట్టో అన్న విషయాల్లో భేదాభిప్రాయం ఏర్పడింది. పుటా 105. రెండవ ఉల్లేఖనం బుఖారీ, ముస్లిం, తబ్ఖాత్ ఇబ్ను సఆద్లో హజరత్ సయీద్ బిన్ ముసయ్యబ్ ఉల్లేఖించింది. ఆయన ఇలా అన్నారు: మా నాన్న బైతుర్ రిజ్వాన్లో పాల్గొన్నారు. ఆయన నాకు చెప్పారు, మరుసటి సంవత్సరం ఖజా ఉమ్మర్గా చెయ్యడానికి వెళ్ళినప్పుడు మేము ఆ చెట్టు ఏదో మర్చిపోయాము. బాగా వెతికినప్పటికీ మేము దాన్ని గుర్తించలేకపోయాము అని. మూడవ ఉల్లేఖనం ఇబ్ను జరీర్ తెలిపింది. ఆయన ఇలా అన్నారు: హజరత్ ఉమర్ తన ఖిలాఫత్ కాలంలో హుదేబియా ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు బయత్ జరిగిన చెట్టు ఎక్కడుంది అని అడిగారు. ఒకరు ఆ చెట్టు చూపిస్తే మరొకరు మరొకటి చూపారు. దానికి హజరత్ ఉమర్ రజీ, పోనివ్వండి, శ్రమ పడవలసిన అవసరమేముంది అన్నారు. ఇక్కడ ప్రశాంతత అంటే ప్రత్యేక మానసిక స్థితి. అందులో ఒక వ్యక్తి ఏదైనా మహత్తరమైన లక్ష్యం కొరకు నింపాదిగా పూర్తిగా స్థిమితం సంతృప్తితో ప్రమాదం నోటిలోకి చొరబడిపోతాడు. ఎటువంటి భయం కానీ వ్యాకులత కానీ దరిచేరనివ్వకుండా నిర్ణయం గైకొంటాడు. ఈ మహత్కార్యం ఎలాగైనా నిర్వర్తించాలని, ఫలితం ఏ విధంగా వెలబడినా సరే అన్న భావంతో.